వైఖరి.
నశించాలి.
ఓబీ కంపెనీలో నిరుద్యోగులకు ఎనభై శాతాన్ని నియమించాలి.
ఉద్యోగాలు ఇప్పియాలి.
ఓబీ కంపెనీలో నిరుద్యోగులకు ఎనభై శాతాన్ని ఓబీ కంపెనీలో నిరుద్యోగులకు ఎనభై శాతాన్ని ఓబీ కంపెనీలో నిరుద్యోగులకు ఎనభై శాతాన్ని ఓబీ కంపెనీల ఓబీ యాజమాన్య కంపెనీల నిరంకుశ వైఖరి.
నియమించాలి. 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 నశించాలి.
ఓబీ యాజమాన్యాల నిరంకుశ వైఖరి.
నశించాలి.
నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలను ఓబీ కంపెనీలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు
కల్పించాలి. కల్పించాలి.
రామగుండం రీజియన్లోని ఆర్జీ వన్ టూ త్రీ ఓసిపిలకు అనుబంధంగా నడుస్తున్నటువంటి ఓబీ వివిధ ప్రైవేట్ సంస్థలు P C Patel, R V R, C five, Sushi, H D ఇంకా ఇతర సంస్థల్లో మరి ఇతర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తీసుకువచ్చి ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుండి మేము సింగరేణి సిఎండ్ఎండి గారికి, డైరెక్టర్ పా గారికి మరి గత పది రోజుల క్రిందట మా ప్రాంతాల్లో ఓసిపిలు ప్రారంభించి ప్రభావిత డివిజన్లు, గ్రామాలలో పదో తరగతి నుంచి పిహెచ్డి వరకు చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక తల్లిదండ్రులకు భారంగా మిగులుతున్నారు. ఇదే ఓసిపికి సంబంధించినటువంటి ప్రైవేట్ సంస్థల్లో ఎనభై శాతం మరి ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని లెటర్ పెడితే సింగరేణి యాజమాన్యం స్పందించి ఈ ప్రాంతంలోని ఎఫెక్టెడ్ ఏరియా, ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి ప్రభావిత డివిజన్ గ్రామాల యువకులకే ఎనభై శాతం ఉద్యోగాలు కల్పించాలని సర్క్యులర్ రిలీజ్ చేసినప్పటికీ ఇప్పటికీ కూడా అటు సింగరేణి యాజమాన్యం కానివ్వండి, ఇటు ఓసీపీలకు అనుబంధంగా ఉన్నటువంటి ప్రైవేట్ సంస్థలు ఏమాత్రము కూడా నిరుద్యోగులకు ఒక నోటిఫికేషన్ కానీ దానికి సంబంధించినటువంటి సమీక్ష సమావేశాలు కానీ ఏర్పాటు చేయకపోవడం బాధాకరం. నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు తప్పవు. ఈరోజు మరి ఓబీ కంపెనీల దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుండి. మరి ఈ రోజు నుంచి ఒక కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ప్రతి నిరుద్యోగికి ఓబీకి సంబంధించినటువంటి కంపెనీలో అవకాశం కల్పించేంత వరకు పెద్ద ఎత్తున పోరాడతామని కంపెనీల యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.